ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లించుకుంటా ఉన్నాను. సో కాబట్టి ప్రియులారా, చిన్న సందేశాన్ని మనందరం కూడా నేర్చుకుందాం, బైబిల్ని పరిశీలిద్దాం, పరిశోధిద్దాం. కాబట్టి ఒక మాట మీకు చూపిస్తానండి. ఆ అదే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం పదవ వచనం మీరు చూసినట్లయితే, ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయను, ఇది ప్రభు వలన కలిగిన, ఇది మన కనులకు ఆశ్చర్యము, లేఖనం మీరు చదవలేదా అనేటువంటి మాట లేఖనంలో రాయబడింది ప్రియులారా. ప్రత్యేకంగా యేసుక్రీస్తు వారు తన నోటితో తను అన్నటువంటి మాట ప్రియులారా ఇది. ఇంతకీ ఎవరితో ఈ మాట అంటున్నారంటే యేసుక్రీస్తు వారు శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వినే పొజిషన్లో లేరు. యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి దాన్ని వారు గైకోవడం గైకోవడం పక్కన పెడితే ముందు ఆయన అసలు వారు యాక్సెప్ట్ చేయట్లేదు, నమ్మట్లేదు. యేసుక్రీస్తు వారు ఎన్నిసార్లు చెప్పుకున్నా సరే, మేము నిన్ను యాక్సెప్ట్ చేయం, నువ్వు దేవుడు కుమారుడివే కాదు, నువ్వు దైవ కుమారుడివే కాదు. పితరులందరూ కూడా, ప్రవక్తలందరూ కూడా ప్రవచించినటువంటి లేఖనంలో ఎవరి గురించి అయితే ప్రవచించాడో ఆ ప్రవచనానికి మూలం నువ్వు కావు, ఆ లేఖనం ఆ నెరవేర్పు నీలో జరగలేదని చెప్పేసి వారు యేసుక్రీస్తు వారిని నిరాకరించారండి. యేసుక్రీస్తు వారిని వారి సొంత రక్షకుడు అంగీకరించలేదు, మెస్సీ అని చెప్పేసి వారు ఎవరు కూడా అంగీకరించలేదండి. ఈ విధంగా చాలా మంది లోబడి నొల్లనటువంటి ప్రజలుగా ఆ రోజుల్లో చాలా మంది మనకు కనిపిస్తా ఉన్నారు పిల్లరా. ఇప్పుడు కొందరు నమ్మారు, కొందరు నమ్మలేదు. కాబట్టి ఈ ఉపమానం అన్నమాట వారందరికీ అర్థమయ్యే విధంగా, అంటే మీరు నిజంగా మీ పితరులను పోలి ఉన్నారు. ఆనాడు ఏ విధంగా అయితే, అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఏ విధంగా అయితే తన యొక్క సేవకుల్ని, తన యొక్క భక్తుల్ని దేవుడు భూమి మీదకి పంపించి అనేక మందికి సువార్తను ప్రకటించాడు. ఆ విధంగా ప్రకటించినా సరే చాలా మంది అనమాట తిరుగుబాటు చేసి, ఇండైరెక్ట్ గా వారి మీద అనమాట తిరుగుబాటు చేసి వారు చెప్పినటువంటి దాన్ని నమ్మక, విశ్వసించక, గైకొనక, కనీసం చెవి యొగ్గక అనేక మంది దేవుని సేవకులను, దేవుని భక్తులను చంపేశారు. మీరు కూడా అదే విధంగా ఉన్నారు, అదే స్థాయిలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని యేసుక్రీస్తు వారు వారితో మాట్లాడుతూ, వారితో చెప్తూ వారికి అర్థమయ్యే విధంగా అనమాట ఈ ఉపమానం చెప్పారండి. ఆ ఉపమానం మనం చూసినట్లయితే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి మనం చూసినట్లయితే, ఆయన ఉపమాన రీతిగా వారికి బోధింపనారంభించను. ఎట్లనగా, ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురం కట్టించి కాపులకు దాన్ని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. ఒక మనుష్యుడు ద్రాక్ష తోట నాటించి, మొత్తానికి ద్రాక్ష తోట కొన్నాడు, ద్రాక్ష తోట నాటాడు. నాటనమాట దాని చుట్టూ కంచేశాడు. కంచేసి ద్రాక్షల తొట్టి అండి, ద్రాక్షలన్నీ కూడా పెరగడానికి వారు వారి అనమాట అక్కడ నుంచి వాటర్ తీసుకోవడానికి ద్రాక్షల తొట్టి కట్టించాడు. మొత్తానికి గోపురం అంటే ద్రాక్షలు అవి ఎటువంటి ప్రదేశాలు పండుతాయి మీ అందరూ కూడా తెలుసు. అంటే వాటికన్నా నిత్యం ఏముండాలమ్మా, చల్లగా ఉండాలి, వాటర్ ఉండాలి. అటువంటి నేలల్లో పెరుగుతూ ఉంటాయి. సాధారణంగా మన వైపు అంటే సాధారణంగా పెరగ ఎక్కువ అంటే మంచు, అదేవిధంగా వాటర్ ఫ్లూయెంట్గా ఉండేటువంటి ఆ యొక్క ప్రదేశాల్లో ఈ ద్రాక్షలు అనేవి పండినట్టుగా పెరిగినట్టుగా మనకు అర్థమవుతూ ఉంటుంది. సో ఈ విధంగా అనమాట ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దానికి అనమాట దాని చుట్టూ కంచేశాడు. ఎందుకంటే ఏవి కూడా లోపలికి చొరబడకుండా, ఏవి కూడా లోపలికి రాకుండా. అదేవిధంగా ద్రాక్షల చుట్టూ ఒకటి దొలిపించాడు, గోపురం కట్టించాడు. కట్టించనమాట కాపులకు దాన్ని గుత్తకిచ్చి దేశాంతరము పోయెను. ఒక విషయం మీరు అర్థం చేసుకోండి. ఆ విధంగా చేసిన తర్వాత అనమాట అవి కాచే వరకు కూడా అతను ఏం చేశాడంటే దేశానికి వెళ్ళిపోయాడండి. ఈ విధంగా ద్రాక్ష తోట నాటాడు, ద్రాక్ష తొట్టు తొలిపించాడు, చుట్టూ కంచె వేయించాడు, గోపురం వేయించాడు. సో అవన్నమాట ఫలాలు అయ్యేంత వరకు కూడా దేశాంతరం వెళ్ళి రావాలని చెప్పేసి అనుకున్నాడు. ఆ విధంగా వెళ్ళేటప్పుడు కొంతమందికి అనమాట ఆ తోటను అప్పగించాడండి. కొంతమంది కాపులను అనమాట ఆ తోటకు అనమాట ఒక అధికారం ఇచ్చనమాట, మీరు కాపు కాయండి, ఈ విధంగా నేను దేశానికి వెళ్తా ఉన్నాను, దేశానికి వెళ్తా ఉన్నాను కాబట్టి తిరిగి వస్తాను, లేదా దేశంలో ఉంటాను కాబట్టి ఈ బాధ్యత మీకు అప్పగిస్తా ఉన్నాను, ఈ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోండి, నా తోట మీరు కాపలా కాయండి అనమాట అని చెప్పనమాట. కొంతమందికి ఆ ద్రాక్ష తోటని ఏం చేస్తాడమ్మా, అప్పగిస్తాడు. సో ఇవన్నీ కూడా మనకి సాదృశ్యంగా కనిపిస్తూ ఉన్నాయి పిల్లరా. అంటే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి ఉపమానంలో ఈ భావాలు ఏవైతే ఉన్నాయో అవి అనమాట మన యొక్క జీవితాన్ని వెలిగించేవి, మన యొక్క జీవితాన్ని అనమాట నిలబెట్టేవి, అనేకమైనటువంటి అర్థాన్ని మనకి ఇచ్చేవిగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ విషయం మీరు ఎవరు కూడా మర్చిపోవద్దండి. ఒక మనుషుడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురం కట్టించి కాపులకు దాన్ని గుర్తుకిచ్చి దేశాంతరము పోయెను. ఒక మనుషుడు ఒక ద్రాక్ష తోట తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అండి దాని చుట్టూ కంచె వేయించాడు. ఎందుకంటే ఆ ద్రాక్ష తోట లోపలికి ఏది కూడా చొరబడకుండా, ఏది కూడా వెళ్లకుండా, ఆ ద్రాక్ష తోట పాడవకుండా అనమాట దాని చుట్టూ కంచె వేయించాడు. ద్రాక్షల తొట్టి ద్రాక్షల తొట్టి ఒకటి కట్టించాడు. ఆ విధంగా తొలిపించి గోపురం కట్టించాడు అనమాట. ద్రాక్ష తోట ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ కూడా తెలుసు. అది సాధారణంగా చల్లగా ఉండేటువంటి ప్రదేశాలు ఎక్కువగా కూడా పెరుగుతూ ఉంటాయి, పండుతూ ఉంటాయి. వాటికి ఎప్పుడు కూడా వాటర్ అనేది చాలా అవసరం అండి. కాబట్టి ఈ విధంగా అనమాట వాటర్ ఎక్కువగా పోయింటూ ఉంటుందో ఆ ఏరియాలో అవి ఎక్కువగా పండుతూ ఉంటాయి. కాబట్టి వాటికి అనుగుణంగా ఏవైతే అవసరమో అవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. చూడండి, కంచె వేయించాడు, ద్రాక్ష తొట్టి తొలిపించాడు, గోపురం కట్టించాడు. ఆ విధంగా చేసిన తర్వాత కాపులకు దాన్ని గుర్తుకిచ్చి దేశాంతరం పోయినంత కొంతమంది కాపులను అనమాట ఎన్నుకున్నాడు, సెలెక్ట్ చేసుకున్నాడు. సెలెక్ట్ చేసుకున్న ఈ విధంగా నేను దేశానికి వెళ్తా ఉన్నాను, ఈ బాధ్యత అంతా మీదే, వీటన్నిటిని కూడా మీరు శ్రద్ధగా చూసుకోవాలి, బాగా చూసుకోవాలని చెప్పేసి అనమాట వారితో చెప్పి దేశాంతరం వెళ్ళిపోయాడు. ఆ విధంగా వెళ్ళిపోయిన తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత పంట కాలమందు ఆ కాపు నుండి ద్రాక్ష తోట పండ్లలో తన భాగం తీసుకుని వచ్చుటకు కాపుల యొద్దకు అతడు ఒక దాసుని పంపగా, మొత్తానికైతే కొంతకాలం అయింది. కొంతకాలం అయిన తర్వాత ఈ ద్రాక్ష తోట ఏమవుద్దమ్మా, పండుతుంది, అవునా కదా? అన్నీ చేసి వెళ్ళిపోయాడు, అన్నీ కూడా భద్రపరిచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ద్రాక్ష తోట పంట కాలానికి వచ్చింది, పండ్ల కాలానికి వచ్చింది. ఇప్పుడు కోతకాలం వస్తే ఏ విధంగా అయితే రైతు వెళ్ళి కోత కోసుకుంటాడో, సో అదే విధంగా అనమాట పండ్ల కాలం వచ్చింది. పండ్ల కాలం వచ్చిన తర్వాత యజమాని ఇప్పుడు దేశంలో ఉన్నాడు. దేశంలో ఉండి ఉన్నటువంటి యజమాని ఒక దాసుని తన దాసుని పిలిచి, ఈ విధంగా వెళ్ళు, ఫలానా చోటుకి వెళ్ళు, ఆ విధంగా నా ద్రాక్ష తోట ఉంది, కొంతమందిని అక్కడ కాపలా పెట్టాను కాబట్టి నువ్వు నా పంట భాగంలో తీసుకురమ్ము, వారిని అడిగినమాట నా పంట భాగం కొద్దిగా తీసుకురా అని చెప్పేసి ఒకరిని పంపించాడంట. ఆ విధంగా పంపిస్తే కాపుల ఎద్దుకు ఒక దాసుని పంపగా మొత్తానికి యజమానుడు ఆ విధంగా పంపించాడు. వారు వారిని పట్టుకొని కొట్టి ఒట్టి చేతులతో పంపివేసిరి. అండి, ఈ ద్రాక్ష తోట ఎవరిదండి? ఎవరు నాటారు? ఎవరు కొన్నారు? ఎవరు ఇదంతా చేశారు? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి. యజమానుడు కదా, ఆ యజమానికి వీరందరూ ఏ విధంగా ఉండాలి? లోబడి ఉండాలి కదా, అని వీరు గౌరవించాలి కదా. ఈ ద్రాక్ష తోట మాది కాదు అనేటువంటి ఇంకిత జ్ఞానం వీరికి ఉండాలి కదా. కానీ వీరెవ్వరు కూడా అది లేదు. మీరు చూడండి, వీరెవ్వరు కూడా కృతజ్ఞత, మాకు పని ఇచ్చాడు, మాకు జాబ్ ఇచ్చాడు, ఏ జాబు లేకుండా ఉన్నటువంటి మాకు జాబ్ ఇచ్చాడు, కాబట్టి ఈ ద్రాక్ష తోట ఆయనది, కాబట్టి ఆయనకి ఇవ్వాలనేటువంటి ఇంకిత జ్ఞానం కూడా వీరికి లేదండి. యజమానుడు ఒక దాసుని పంపించాడు. ఎప్పుడైతే ఆ దాసుని ఆ విధంగా పంపించాడో అండి, వారు ఏం చేశారంటే ఆ దాసుని కొట్టి ఒట్టి చేతులతో పంపివేసిరి. కొట్టేశారండి. అతను కొట్టనమాట, పో నీకు ఇవ్వమని చెప్పేసి ఏం చేశారు, ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసి అనమాట దాసుని కొట్టి పంపించేశారు. ఆ విధంగా పంపిస్తే ఆ దాసుడు ఏం చేస్తారు, వెళ్ళి నేరుగా అనమాట ఆ యజమానితో చెప్తాడు. వారు వాని అతడు మరి ఒక దాసుని వారి యొద్దకు పంపగా ఈ విధంగా సరేలే ఇతను కొట్టేశారు, ఇంకొకరిని పంపిస్తాను, అతనికైనా ఇస్తారేమో అని చెప్పేసి అనమాట ఆ యజమాని ఏం చేశారంటే మరి ఒక దాసుని పంపించారట. మరి ఒక దాసుని పంపించినా సరే వారు ఏం చేశారంటే ఆ అతను అతనిని ఏం చేశారంటే తల గాయం చేసి అవమానపరిచిరి. మొత్తానికి ఈ విధంగా అనమాట. ఇతనేమో కొట్టారు, అతనేమో పూర్తిగా ఏం చేశారు, ఆ తల మీద కొట్టేశారు, గాయం చేసేశారు. అతను మరి ఒక వారిని పంపగా వారిని చంపిరి. మొత్తానికైతే చివరికి ఏం చేశారమ్మా, చంపేసేటువంటి చంపేసేటువంటి స్థితికి వచ్చేసారు. ఎందుకంటే ద్రాక్ష తోట వారిదా, వారిది కాదు కదండి. ద్రాక్ష తోట యజమానిది, ద్రాక్ష తోట ఆయనది. వీరిని కేవలం కాపలాగా పెట్టుకున్నాడు. మీరు ఇక్కడ బాధ్యతగా ఉండండి బాబు, పని చేయండి బాబు, నేను దేశానికి వెళ్తానని చెప్పేసి వీరు కాపలా పెడితే వీరు ఏం చేస్తా ఉన్నారు చూడండి. ఇది తిరగబడేటువంటి ప్రజలండి వీరందరూ కూడా కృతజ్ఞత చూపేటువంటి వారు కారు. ఎవరైతే పని ఇచ్చారో, ఎవరైతే వారికి అధికారం ఇచ్చారో, ఎవరైతే వారికి హక్కు ఇచ్చారో వాడి మీద తిరగబడేటువంటి ప్రజలుగా వీరందరూ కూడా కనిపిస్తూ ఉన్నారు. ఆ కాపులు ఒకసారి మీరందరూ కూడా అర్థం చేసుకోండి పిల్లరా. అండి చాలా మంది ఈ విధంగా కోపిష్టులు ఉంటారండి. ముందనమాట చెప్తారు, వినకపోతే ఏం చేస్తారమ్మా, గసిరుతారు. ఇంకా గట్టిగా మాట్లాడితే చాలా మంది కొట్టేస్తారండి. సో అటువంటి నీచులుగా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు ఈ కాపులండి. అండి యజమానుడు అంటే కృతజ్ఞత లేనటువంటి వారు, అది ఆయనది కదా మాది కాదు కదా అనేటువంటి ఇంకిత జ్ఞానం కూడా వీరికి లేదు పిల్లలు. ఇంకా మీరు చూసినట్లయితే అతను మరి ఒకరిని పంపగా వాడిని ఏం చేశారు, చంపేస్తాడు. అతను ఇంకా అనేకులను పంపగా ఈ విధంగా యజమాని ఏం చేస్తా ఉన్నాడమ్మా, ఆ దాసుని తర్వాత దాసుని, దాసుని తర్వాత దాసుని, ఈ విధంగా తన యొద్ద ఎవరైతే ఉన్నారో నమ్మకంగా ఆ దేశం నుంచి అనేక మందిని కూడా పంపిస్తుంటే వీరు ఏం చేస్తున్నారు, కొందరినేమో కొడుతున్నారు, కొందరేమో గాయాలు చేస్తున్నారు, కొందరేమో తలపెగలు కొట్టేస్తున్నారు, కొందరేమో పూర్తిగా చంపేస్తా ఉన్నారు. ఈ విధంగా అనమాట. ఇకను అతని ప్రియకుమారుడు ఒకడు ఉండెను గనుక వారు తన కుమారుని సన్మానించదనుకుని తుదకు వారి యొద్దకు అతన్ని పంపెను. కాబట్టి ఈ విధంగా అనేక మందిని పంపించాను, వారెవరు కూడా ఇవ్వట్లేదు, అనేక విధాలుగా వారిని కొట్టేస్తున్నారు, చంపేస్తున్నారు. నా కుమారుడైన గుర్తిస్తారేమో, నా కుమారునైనా గనపరుస్తారేమో, నా కుమారుని చూసి నన్ను జ్ఞాపకం చేసుకుని నా వాటా ఇస్తారేమో అని చెప్పేసి ఏకైక తన కుమారుని ఆ మనుషులు భూమి వారి యొద్దకు పంపించడం అనేది జరిగింది పిల్లరా. ఆ విధంగా పంపిస్తే వారు ఏమనుకున్నారో తెలుసా, ఆ చూసినట్లయితే అప్పుడు కాపులు, ఇతడు వారసుడు, ఇతన్ని చంపుదాం రండి, అప్పుడు స్వాస్థ్యం మనదగును అనుకుని తమలో పాము చెప్పుకొని అతను పట్టుకుని చంపి ద్రాక్ష తోట వెలుపల పారవేసిరి. కావున ఆ ద్రాక్ష తోట యజమానుడు ఏమి చేయను?
ఈ విధంగా కుమారుడు వస్తే కనీసం కుమారుడిని కూడా చూడకుండా ఇతను మా యజమాని కుమారుడు, ఈ స్వాస్థ్యం మాది కాదు, ఈ ఆస్తి మాది కాదు, వీరిదని చెప్పేసి అనమాట ఆ కుమారునికి లోబడక, ఆ కుమారునికి అనమాట తగిన మర్యాద చేయక, కాబట్టి కుమారుని చంపేస్తే ఇదంతా కూడా మాదైపోతుంది, ఇంకా కుమారుని చంపేస్తే ఇంకా అతనికి వారసులు లేరు కాబట్టి మేము దోసేసుకోవచ్చు, మేము తీసేసుకోవచ్చు అనేటువంటి ఉద్దేశంతో అనమాట వారు ఏం చేస్తారంటే కుమారుని కూడా చంపేసి అండి ఆ తోట వెలుపల పారేసిన మనకు అర్థమవుతూ ఉంటుందండి. చివరికి యజమాని వచ్చిన తర్వాత వీరందరూ వీరందరినీ ఏం చేస్తారమ్మా, ఏం చేస్తారు అండి? అతడు వచ్చి కాపులను సంహరించి ఇతరులకు ఆ ద్రాక్ష తోట ఇచ్చును కదా, మరియు ఇల్లు కట్టువారు నిరాకరించిన రాయి మూలకు తలరాయి ఆయను. కాబట్టి యేసుక్రీస్తు వారు ఇదంతా ఎందుకు చెప్తున్నారు అంటే అండి, యేసుక్రీస్తు వారికి తెలుసండి, దేవుడు తన యొక్క తండ్రి అనేక మంది భక్తుల్ని, అనేక మంది తన యొక్క సేవకుల్ని ఎన్నుకొని అండి పితరుల దగ్గర నుంచి కూడా అంటే ఇస్రాయేల్ దగ్గర నుంచి నేటి వరకు అనేక మందికి అనేక మందిని పంపించాడండి. ఇందులో ప్రధానమైనటువంటి సారాంశం ఏంటంటే, ఇందులో ముఖ్యమైనటువంటి సారాంశం ఏంటంటే పిల్లరా, ఒక మనుష్యుడు అంటే ఆ మనుషునికి సాదృశ్యం ఎవరో తెలుసా? పరమ తండ్రి అంటే మన పరలోకపు తండ్రి. ద్రాక్ష తోట అంటే ద్రాక్ష తోట, ఆ ద్రాక్ష తోటలో పెట్టబడినటువంటి వారమే మనము. ఇక్కడ ఈ గోపురము, ఈ కంచె, అదే విధంగా అనమాట ఈ తొట్టి, ఇవన్నీ కూడా ప్రకృతికి సాదృశ్యంగా కనిపిస్తా ఉన్నాయి. ఇంత మంచి ప్రకృతిని దేవుడు మనకి ఇచ్చేసాడండి. ఇంత మంచి అనమాట ఆహ్లాదకరంగా అందంగా డిజైన్ చేసిన ప్రకృతిని దేవుడు మనకి ఇచ్చేసాడండి. ఈ ప్రకృతి అంతటి మీద ఒక మానవుడు ఒక మానవుని దేవుడు అధికారిగా అధిపతిగా పెట్టేశాడు, అధికారం అంతా ఇచ్చేసాడండి. కాపులను పెట్టడం అంటే ఏంటండి అంటే మానవులకు దేవుడు ఏం చేశాడమ్మా, ప్రకృతిని ఇచ్చేసాడు, ప్రకృతిని అనమాట లోబరిచేసాడండి. ఆ విధంగా లోబరిచిన తర్వాత అంటే ఆదా మొదలు నుంచి నేటి వరకు అండి వారందరూ కూడా అభివృద్ధి చెందుతూ వచ్చారా రాలేదా? అభివృద్ధి చెందుతూ వచ్చారు. అంటే ఒకరు ఇద్దరు అయ్యారు, ఇద్దరు ముగ్గురు అయ్యారు, నలుగురు అనమాట. ఆ విధంగా ఎనిమిది మంది అయ్యారు. ఈ విధంగా అనమాట లక్ష, పది లక్షలు, ఈ విధంగా కోట్ల మంది ప్రజలందరూ కూడా ఈ భూలోకం మీద అభివృద్ధి చెందడం అనేది జరిగింది. తీరా అనమాట వారు ఎవరిని మర్చిపోయారో తెలుసా? ఆ దేవుణ్ణి మర్చిపోయారండి. దేవుణ్ణి మర్చిపోయిన తర్వాత అంటే ఇస్రాయేల్ కాలం నుంచి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మీరు లేఖనాలు చదువుకున్నారు. అనేక మందిని దేవుడు తన యొక్క భక్తుల్ని, తన యొక్క సేవకుల్ని ఎన్నుకొని ఈ భూమి మీదకి పంపించాడు. అండి మీరు చదివినట్లయితే అనేక మంది మన యొక్క పితరులు, మన యొక్క భక్తులు అందరూ కూడా మీరు చదివినట్లయితే అనేక మందిని మీరు ఏం చేశారమ్మా? ఆ చంపేశారండి. యెరూషలేమా యెరూషలేమా, ఆ నీ దగ్గరికి వచ్చినటువంటి వారిని రాళ్ళతో కొట్టుచూ చంపుతూ ఉండుదానా. ఈ విధంగా ఈ మాట మీరు అర్థం చేసుకున్నట్లయితే అర్థం ఏంటి? ఈ విధంగా తోట బాగా అభివృద్ధి, ఆ ద్రాక్ష తోట పండింది, అభివృద్ధి చెందింది, కాబట్టి మీరందరూ కూడా నా వారు నా యొద్దకు రావాలని చెప్పేసి దేవుడు తన నుంచి మనకు బాగా అడుగుతూ ఉంటే అంటే కొంతమంది ఏం చేశారంటే ఆ విధంగా యేసుక్రీస్తు అక్కడ మనుషుడు ఏ విధంగా అయితే తన యొక్క బాగా నియమని చెప్పేసి వారి యొద్దకు కొంత కాపుల యొద్దకు అనమాట దాసుని ఏ విధంగా పంపించిన తర్వాత వారు ఏ విధంగా అయితే చంపేశారో అదే విధంగా పరలోకపు తండ్రి ఈ లోకం అనేటువంటి దీంట్లో మనల్ని నాటాడని మనం అభివృద్ధి చెందిన తర్వాత కూడా మీరు నా పిల్లలు నా యొద్దకు రావాలి, నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను, మీరు నా తోట, నేను పండించినటువంటి తోట అని చెప్పేసి దేవుడు అనమాట కొంతమందిని అనమాట తన యొక్క సేవకుల్ని, తన యొక్క భక్తుల్ని ఎన్నుకుని లోకానికి పంపిస్తే లోకంలో ఉన్నటువంటి కొంతమంది అదే విధంగా తిరుగుబాటు చేసి ఆయన యొక్క సేవకులు చంపేశారంటే మీరు నమ్ముతారు ప్రియులారా?
ఈ విధంగా చాలా మంది చనిపోయారండి. మన యొక్క ముందున్నటువంటి అనేక మంది పితరులు, అనేక భక్తులు ఈ విధంగా చాలా మంది తిరుగుబాటు చేసి చంపేశారు ప్రియులారా. అస్సలు లోబడట్లేదండి, లోబడనొల్లనటువంటి ప్రజలు. అక్కడ ఏ విధంగా అయితే కాపులు అనమాట మనుషులు పంపించిన వారిని ఏ విధంగా అయితే చంపేశారో దానికి సాదృశ్యంగా ఉంది ఇదంతా కూడా. యేసుక్రీస్తుకు తెలియదు కాదండి, ఆయనకి అంతా తెలుసండి. సో ఈ విధంగా అనమాట మీ యొక్క పితరులు కూడా ఈ విధంగా చంపేశారు. అంటే దేవుని పేరట వచ్చినటువంటి భక్తుల్ని, దేవుని పేరట వచ్చినటువంటి ప్రవక్తల్ని కూడా మీ పితరులు చంపేశారు. సో అదే విధంగా అనేక మందిని కూడా చంపేశారు. చివరికి ఇదిగో నేను వచ్చాను, నన్ను కూడా మీరు చంపాలని చూస్తున్నారని చెప్పేసి వారిలో అందరికీ అర్థమయ్యే విధంగా యేసుక్రీస్తు శాస్త్రులకి, పరిసయ్యులకి, సద్దూకీయులకి అందరికీ కూడా అర్థమయ్యే విధంగా యేసుక్రీస్తు ఉపమానం చెప్పారంటే అప్పటికి వారి యొక్క కళ్ళు ఏమైపోవాలి? వెలిగించబడాలి, వాళ్ళ యొక్క మనోనేత్రాలు తెరవాలి. నిజంగా ఈయన సర్వోన్నతమైనటువంటి దేవుని కుమారుడు, ఈయన చెప్పింది వాస్తవం అని చెప్పేసి వారందరూ కూడా అర్థం చేసుకోవాలి. కానీ వారు అర్థం చేసుకునే స్థితిలో ఉన్నారంటే ఒకసారి మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి ప్రియులారా. ఈ విధంగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడండి. కాబట్టి ఈ విధంగా తన యొక్క భక్తుల ద్వారా, తన యొక్క సేవకుల ద్వారా మనల్ని దేవుడు పీల్చుకోవాలనుకుంటా ఉన్నాడు, ఏర్పరచుకోవాలి అనుకుంటా ఉన్నాడు. ఎందుకంటే ఆ ఆయన నాటినటువంటి తోట మనం అందరం కూడా, నువ్వు నేను ఈ విధంగా పెరిగామంటే, నువ్వు నేను ఈ విధంగా బలంగా ఆహారం తీసుకొని ప్రకృతిని ఆస్వాదిస్తూ సంతోషిస్తూ ఆనందంగా ఉన్నామంటే దానికి కారణం ఎవరు? మనకి ఫీడింగ్ ఇచ్చేది ఎవరు? మనం పోషించేది ఎవరు? మనం ఈ విధంగా చక్కగా ఆనందంగా ఉండడానికి కారణం ఎవరు? దేవుడేనండి. కాబట్టి నువ్వు గుర్తించాలి, నువ్వు చనిపోయిన తర్వాత ఎవరి యొద్దకు వెళ్ళాలమ్మా? దేవుని యొద్దకు వెళ్ళాలి. ఆ విధంగా దేవుని యొద్దకు వెళ్ళాలంటే ఇదిగో ఆయన పంపించినటువంటి రక్షకుడైనటువంటి యేసుక్రీస్తును నమ్ముకోవాలి, యేసుక్రీస్తుని విశ్వసించాలి. ఎందుకంటే ఆయనకి పూర్తి అధికారం ఇచ్చేసాడండి దేవుడు. నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు వెళ్ళాడు అటువంటి ఒకే ఒక మాట అంతే. అది అధికారాన్ని సూచిస్తుంది. దేవుడు నాకు అట్టి అధికారం ఇచ్చేసాడు. ఆ నా యందు తండ్రి, నేను తండ్రి యందు ఏకమై ఉన్నామా అంటాడు. కాబట్టి తండ్రి నాకు ఏదైతే నేర్పించాడో అదే నేను మీకు నేర్పిస్తాను, తండ్రి నాకు ఏదైతే బోధించాడో అదే నేను మీకు నేను బోధిస్తాను అన్నాడు ప్రివెంట్ యేసుక్రీస్తు. ఆ విషయం కూడా మీరు ఎవరు కూడా మర్చిపోవద్దండి. ఈ విధంగా కనబడి చాలా మంది పిల్లలు తిరగబడేటువంటి వారుగా కనిపిస్తూ ఉన్నారు. తిరిగి వెళ్ళలేనటువంటి పొజిషన్లో వారందరూ ఉన్నారంటే మీరు అందరూ అర్థం చేసుకోండి పిల్లలారా. మన పితరులు అదే విధంగా తిరస్కరించారు, నేటి కూడా అదే విధంగా తిరస్కరణ అనేది జరుగుతూ ఉంది. అది యేసుక్రీస్తు కాలం కూడా అదే విధంగా తిరస్కరించారు, అపోస్తుల కాలం కూడా ఆ కాలంలో కూడా అదే విధంగా తిరస్కరణ కనిపించింది ప్రియులారా. కాబట్టి ఇందులో అనమాట చాలా మంది దేవుని యొద్దకు వెళ్ళలేరు, వెళ్ళలేకపోయారు, చాలా మంది ఓడిపోయారు ప్రియులారా. కాబట్టి ఆ విధంగా యేసుక్రీస్తుని నమ్ముకోకుండా, యేసుక్రీస్తుని విశ్వసించకుండా మనము ఈ లోకాన్ని దాటలేమండి. ఏంటి ఈ లోకాన్ని అంటే నా ఉద్దేశం ఏంటంటే చనిపోయిన తర్వాత మనము పరదేశంలోనికి మనం వెళ్ళలేము, నిత్య జీవాన్ని మనం పొందుకోలేము యేసుక్రీస్తుని విశ్వసిస్తేనే. కాబట్టి మనం ఇల్లు కట్టుకునేటువంటి వారు మనం చక్కగా ఇల్లు నిర్మించుకోవాలంటే పునాది మంచి రాయి ఏ విధంగా అయితే అవసరమో అదేవిధంగా ఇల్లు చనిపోయిన తర్వాత మనం దేవుని యొద్దకు వెళ్ళాలన్నా, తండ్రి యొద్దకు వెళ్ళాలన్నా యేసుక్రీస్తు వారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన ద్వారా ప్రతి ఒక్క మనుషులు కూడా వెళ్ళాలి, ఇంకెవరి ద్వారా వెళ్ళాడు కాబట్టి. కాబట్టి పిల్లరా, ఈ విధంగా మన పితరులు ఏ విధంగా అయితే లోబడకుండా జీవించారో, యేసుక్రీస్తుని విశ్వసించకుండా విశ్వసించకుండా జీవించారో ఆనాడు ఉండేవాడు శాస్త్రులు పరిసయ్యులు. సో అదే విధంగా మనం ఉండకూడదు పిల్లరా, మనం లోబడాలి, యేసుక్రీస్తుని విశ్వసించాలి, జీవించాలి. దేవునికి కృతజ్ఞత పిల్లలుగా మనం అందరం కూడా ఉండాలి. తిరుగుబాటు చేసేటువంటి ప్రజలుగా ఉండకూడదు. వారు ఏ విధమైన తప్పు చేశారో మనం ఆ విధంగా ఉంటే తప్పు చేయకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న సందేశాన్ని ముగిస్తున్నాను. Thank you, thank you so much to all.